వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ప్రతిపక్ష నాయకుడు అయినప్పటికీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు కంటే ప్రజల్లో ఎక్కువగా మద్దతు కనిపిస్తుంది. అంతేకాకుండా Chandrababu కంటే ఎక్కువగా జనాకర్షణ నేతగా తయారవుతున్నారు. ప్రతిపక్ష నేతగా రోజు రోజుకి పాపులారిటీ పెరిగిపోతుంది. Chandrababu ముఖ్యమంత్రిగా ఆయన పేరు మసకబారిపోతుంది. అయితే ఇక్కడ జనాల్లో వచ్చిన ఫాలోయింగ్ జగన్ని ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది. విశాఖపట్నంలోని ప్రత్యేక హోదా ఉద్యమానికి మద్దతిస్తున్నట్లు ప్రకటిస్తున్న విషయం తెలిసిందే. కొవ్వొత్తుల ర్యాలీకి హాజరు కావాల్సింది. కానీ జగన్పై పగపట్టిన Chandrababu ప్రభుత్వం జగన్ని విశాఖపట్నం విమానాశ్రయంలో నిర్బంధించింది. ఉద్యమానికి హాజరు కాకుండా చేసింది. జగన్ ఉద్యమానికి హాజరు కాలేకపోయినా ఆ ఉద్యమం స్ఫూర్తిని యువకుల్లో నింపి సక్సెస్ అయ్యారు. కానీ ఇక్కడే ఒక పొరపాటు జరిగింది. విమానాశ్రయంలో పోలీసులతో జరిగిన సంభాషణలో జగన్ ఇక రెండు సంవత్సరాలే మిమ్మల్ని గుర్తుంచుకుంటా అన్న సమాధానాల్ని Chandrababu చాలా సీరియస్గా తీసుకున్నారని సమాచారం. జగన్లో ఉన్న మొండి పట్టుదల, ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్ Chandrababu ని ఆలోచనలో పడేసింది. Chandrababu తన మిత్ర బృందంతో చర్చించి తదుపరి కార్యాచరణకు రూపొందిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం జగన్ పై పడిన అక్రమాస్తుల కేసులు త్వరలో వీగిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇదే సమయంలో వీగిపోయిన కేసులను కేంద్ర పెద్దల సహకారంతో తిరిగి తిరగతోడడం, జగన్ను మళ్లీ జైలుకు పంపించే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు కథనాలు వినిపిస్తున్నాయి. కానీ జగన్కు ప్రజల ఆదరణ విపరీతంగా పెరుగుతున్నట్లు సర్వే ద్వారా modi తెలుసుకున్నారంట. రెండు వేల పంతొమ్మిది జగన్తో దోస్తీ కడితే ఎలా ఉంటుంది అన్న సమాచారం. అందుకే సీఎం Chandrababu నాయుడు ఎంత ఒత్తిడి పెంచినా కూడా modi కాలయాపన చేస్తున్నట్లు ఢిల్లీలో గుసగుసలు మొదలయ్యాయి. Chandrababu మోదీపై ఒత్తిడి పెట్టి సక్సెస్ అవుతాడా లేదా modi తెలివిగల నిర్ణయం తీసుకుంటారా లేదా అని త్వరలో తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చలేకపోతే కామెంట్ చేయండి. Please subscribe Bharat Live for your new updates, new news. Keep watching.